Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి liquor scam one point O ఏదైతే అమ్మకాలు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి స్కామ్ ఇందులో జరిగింది అని చెప్పి Raj Kesireddy అలాగే దాదాపుగా ఇంకా చాలామందిని అరెస్ట్ చేశారు. చాలామంది బెయిల్ మీద కూడా బయటకు వచ్చారు, ఇంక్లూడింగ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో సైతం బయటకు వచ్చారు. దీని మీద ఆల్రెడీ మనం చూసాం, లిక్కర్కి సంబంధించి సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ పెట్టుకుంటే మిగతా వాళ్ళకి బెయిల్ వచ్చింది కానీ Raj Kesireddyకి రాలేదు. మళ్ళీ వాళ్ళు కౌంటర్ వేయమని చెప్పింది. కౌంటర్ ఇచ్చినటువంటి సిట్ వాళ్ళు కూడా బెయిల్ ఇవ్వడానికి కుదరదని చెప్తే ధర్మాసనం చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఇదేదో ఈనాడు వాళ్ళు, ఆంధ్రజ్యోతి వాళ్ళు, లేదంటే సాక్షి వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మాట కాదు, ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వ్యాఖ్యానం. ఇది ఏంటంటే ఏడు వందల యాభై కోట్లు మళ్లించారు షెల్ కంపెనీలు పేరుతోటి, వాటితోటి డైరెక్ట్గా సంబంధాలు Raj Kesireddyకి ఉన్నాయి. పది నెలల జైలు శిక్ష ఇందులో సరిపోతుందా చేసినటువంటి దానికి? ఓవరాల్గా మొత్తం మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల పైసలకు స్కామ్ జరిగింది అనే ఆధారాలు సిట్టు వాళ్ళు బయట పెడుతున్నారు. లిక్కర్ పాలసీ ప్రభావితం చేసి చాలామందికి లబ్ధి కూర్చడం, కొన్ని బ్రాండ్లకి ముఖ్యంగా లబ్ధి చేకూర్చడం ద్వారా నెలకి యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు కమిషన్లు తీసుకున్నారు అని చెప్పి బలంగా ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి సుప్రీంకోర్టు గుర్తు చేస్తూ ఈ కుంభకోణం మూలాలు చాలా లోతుగా ఉన్నాయి, దర్యాప్తు సంస్థల వద్ద ఆధారాలు పక్కాగా ఉన్నట్టుగా కనిపిస్తోంది అని చెప్పి అన్నారు. At the same time A P హైకోర్టులో బెయిల్ నిరాకరిస్తూ ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోవడానికి ఎటువంటి ఆధారాలు మాకు కనిపించడం లేదు అంటూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలో ఉన్నటువంటి ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. A P high court bail reject చేసింది అని, దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యి బెయిల్ ఇప్పించాలి అని చెప్పంటే ఇందులో అటువంటి అవసరం కనిపించట్లేదు అని చెప్పి స్పష్టంగా చేసింది. Raj Kesireddy కేవలం సలహాదారు మాత్రమే అంటూ లాయర్ గారు వాదించేటువంటి ప్రయత్నం చేశారు. కేవలం సలహాదారు అని, మరి ఇచ్చినటువంటి ఏ సలహాలు ఇచ్చారు అని అడిగితే సమాధానం లేదు. అలాగే ఈ మద్యం కుంభకోణానికి మొత్తం అంతా కూడా ఆయన సలహాదారు మాత్రమే కాదు, ఈ కంప్లీట్ లిక్కర్ స్కామ్కి ఆర్కిటెక్ట్ కూడా Raj Kesireddy. ఈ షెల్ కంపెనీలకు సంబంధించినటువంటి అంశంలో కావచ్చు ఆధారాలన్నీ స్పష్టంగా ఉన్నాయి. ఇటువంటి సమయంలో ఏపీ హైకోర్టు బెయిల్ రద్దు చేసి బెయిల్ ఇవ్వకూడదు అని నిర్ణయించుకున్నప్పుడు మేము అందులో జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపించడం లేదు, కేసు మూలాలు చాలా బలంగా ఉన్నాయని జస్టిస్ సూర్యకాంత్ చీఫ్ జస్టిస్ ఆయనే వ్యాఖ్యానించారు. ఆయన ఆయన ధర్మాసనమే వ్యాఖ్యానించింది క్లియర్గా. సో మేము లిక్కర్ స్కామ్లో లేము, మేము ఏమీ చెయ్యలేదు అని చెవిరెడ్డి ఎంత మొత్తుకున్నా ఏం చేసినా కూడా ఇక ముందు ఆట మొదలవుతుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా లిక్కర్ స్కామ్కి సంబంధించింది అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిజిటల్ ట్రాన్సాక్షన్ అనేటువంటిది లేకుండా కేవలం నగదు వసూళ్లు మాత్రమే చేసినటువంటిది. ఆ నగదు ఎక్కడెక్కడికి తరలించారు, ఏం చేశారు, ఎంత అయ్యింది, ఏ డిస్టిలరీలు, ఆ కల్తీకి సంబంధించి తర్వాత చెప్పుకోవచ్చు.
ఇది ప్రస్తుతం సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఈ కేసుకి సంబంధించి. చూద్దాం సిట్ ఇంకా బలంగా ఎంత దూరం వెళ్తుందో, ఎవరెవరి దగ్గరికి వెళ్ళి గుట్టుమట్లు బయట పెడుతుందో. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.